ఇప్పుడు మనము కాష్మోరా తంత్రం గురించి మాట్లాడుకుందామండి. తంత్రాలన్నిటిలోకి అత్యంత భయంకరమైన తంత్రం నెగిటివ్ యాంగిల్లో. అంటే తంత్రాలంటూనే నెగిటివిటీ అంటారు. కానీ తంత్రాల్లో చాలా మటుకు పాజిటివ్గానే ఉంటాయి. అంటే మనుషులకు మంచి చేయడానికే వాటి యొక్క నిర్వహణ అండ్ తర్వాత వాళ్ళ యొక్క నిరూపణ అనేది ఉంటుంది. బట్ కాష్మోరా తంత్రం మటుకు ఒక వ్యక్తిని సర్వనాశనం చేయడానికి, సమ్మూల్ నష్ట్ చేయడానికి ఈ కాష్మోరా తంత్రాన్ని ప్రయోగం చేస్తూ ఉంటారు. ఎంతటి భయంకరమైన శక్తి అంటే ఈ కాష్మోరా తంత్రం చేయడం ద్వారా అవతలి వ్యక్తులు సమూల నష్టానికి, సర్వనాశనానికి పునాది పట్టడమే కాదు, అది పూర్తి స్థాయిలో వాళ్ళ చావు వరకు తీసుకెళుతుంది. అలాగని చంపదు, చచ్చేంత పని చేసినట్లా ఉంటుందన్నమాట. వాళ్ళు ఈ బాధలు తట్టుకోలేక చావే శరణ్యం అనుకునేలాగా చేయడమే ఈ కాష్మోరా తంత్రం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి కాష్మోరా అంటే ఏమిటి? ఒకప్పుడు తెలుగు రచయిత అయిన కొన్ని నవలల్లో, తెలుగులో వచ్చిన కొన్ని నవలల్లో ఈ కాష్మోరా అనే పదం బాగా సుపరిచయమైంది. కానీ అంతకంటే మునిపే కొన్ని వందల సంవత్సరాల మునిపే ఈ తంత్రంలో కాష్మోరా తంత్రం అనేది ఉందన్నమాట. మరి ఈ కాష్మోరా తంత్రం ఏంటి? అసలు కాష్మోరా నిజంగా లేస్తుందా? మనం వినుంటాం కాష్మోరా లేస్తుంది అంటుంటారు. కాష్మోరా అంటే మనకు ఇప్పుడు చూడండి, దశమహావిద్యలు తెలుసు, కాళీ నుంచి కమలాత్మిక వరకు. అదేవిధంగా ప్రత్యంగిర, శూలిని, సిద్ధకుబ్జిక, అఘోర, భైరవ, క్షేత్రపాల, శరభేశ్వర, నారసింహ, సుదర్శన, చేతన్ ఇలాంటి తంత్రాల్లో ఈ తంత్రాలతో సరి సమానంగా ఆ నెగిటివ్ శక్తిని ఇవ్వగలిగిన తంత్రమే ఈ కాష్మోరా తంత్రం అన్నమాట. ఇన్ని తంత్రాలు ఒక ఎత్తు, కాష్మోరా తంత్రం మాత్రమే ఒక ఎత్తు అన్నమాట. సో అంటే ఇన్ని తంత్రాలతో చేసిన ఒక పాజిటివ్ శక్తిని ఢీకొట్టడానికి కాష్మోరా తంత్రాన్ని ప్రయోగం చేస్తూ ఉంటారు. మరి ఎలా ఈ కాష్మోరాని లేపడం అంటే చూడండి, ఇప్పుడు ఇంతకు మునుపు నేను చెప్పిన తంత్రాల్లో కొన్ని తంత్రాల్లో ఆ తంత్రం, ఆ విద్య నేను చెప్పనండి. కొన్ని తంత్రాల్లో మంత్రాలను రివర్స్గా తిప్పి కొన్ని రకాల పదార్థాలను నోటిలో వేసుకొని పలకడం ద్వారా కాష్మోరా తంత్రం అనేది పైకి లేస్తుందన్నమాట.
దీని ద్వారా శత్రువులను నాశనం చేయడమే కాకుండా అసలు వాళ్ళు ఇంకా ఏం గతి పడతారా అనేది కూడా మనకు పెద్ద క్వశ్చన్గా ఉంటుంది. ఇప్పటికీ కూడాను ఈ kashmora Tantra పూజలు మనకు కేరళలో జరుగుతూ ఉంటాయి. ఇది Tantra విద్యలలో ఆరితేరిన తాంత్రికులు వీటిని నిర్వహిస్తూ ఉంటారు. అర్ధరాత్రి శ్మశానంలో ముఖ్యంగా 12 గంటల సమయంలో 12 నిమిషాల్లో ఒక చిన్న ప్రక్రియ ముగిస్తుందన్నమాట. ఆ ప్రక్రియ చేస్తూ మేకలను, కోళ్లను చంపి ఆ kashmora తంత్రం చుట్టూ వాటికి బలి ఇవ్వడం, వేడివేడిగా ఉన్న అప్పుడే బలి ఇచ్చిన రక్తాన్ని కొన్ని రకాల అంటే ఆ సాధకుడి నోటిలో అంటే ఆ తాంత్రికుడు నోటిలో వేసుకోవడం, తర్వాత కొన్ని నిమిషాల్లోనే ఆ సాధకుడు గొంతు మారడం, అది ఒక ప్రేతాత్మ గొంతులాగా మారడం, ఇదంతా కూడాను జరుగుతూ ఉంటుంది. తర్వాత వాటిని అగ్ని జ్వాలల మధ్య ఆ తాంత్రికుడు కూర్చొని కొన్ని రకాల మంత్రప్రయోగాలు చేయడం, ఇదంతా కూడాను మనకు kashmora తంత్రంలో జరుగుతుంది. మరి ఇటువంటి ఇంతటి దుష్టమైన పరమ అది ఎలాంటి శక్తి అంటే అంతటి నెగిటివ్ ఎనర్జీ. మనం ఇంతకు ముందు చెప్పుకున్న Tantra శక్తులు కూడా ఈ kashmora శక్తిని ఏమీ చేయలేకపోతాయనేది మటుకు అత్యంత వాస్తవమండి. మరి ఇటువంటి kashmora శక్తిని ఇప్పటికీ కూడా కేరళ సాంప్రదాయంలో మనం చూస్తూనే ఉన్నాం. సంపూర్ణంగా శ్మశానాలలో చేసే ఈ విద్యను ఎవరు పడితే వాళ్ళు చేయలేరండి. దీనికి శవభేదాలం అనే విద్య కూడా తెలుసుండాలన్నమాట. ఈ శవభేతాళం అనేది ఇక దాని గురించి మనకి ఇప్పుడు ఈరోజు టాపిక్ వద్దు. దాని గురించి నేను ప్రత్యేకంగా ఇంకొక రోజు చెప్తాను. సో, అంటే ఈ శవభేతాళాన్ని గురించి తెలుసుకునే విద్యనే మనము నెక్రోమాన్సీ అని కూడా లేదా నెక్రోమసీ అని కూడా అంటారనమాట. ఎందుకంటే నెక్రో అంటే మృతదేహం అండి. మ్యాన్సీ అనగా భవిష్యత్తును తెలియజేయడం. అంటే ఈ శవాలను ఎందుకు వాడతారు అంటే భవిష్యత్తు కార్యాచరణ కోసం ఈ శవ ప్రయోగాలు అనేది చేస్తూ ఉంటారు. సో, వీటి గురించి చెప్పుకుంటూ పోతే మనకు ఇక ఎన్ని రోజులైనా, ఎన్ని గంటలైనా సరిపోదండి. ఈ kashmora తంత్రాన్ని స్తంభన తంత్రాల్లోనూ, విద్వేషణ తంత్రాల్లోనూ ఈ kashmora తంత్రాన్ని ప్రయోగిస్తారు. ఇది ఒక రకంగా చేతబడి అని కూడా చెప్పొచ్చు అన్నమాట.
పరిపూర్ణమైన తంత్రశక్తికి మరో ఉదాహరణే ఈ కాష్మోరా. ఈ కాష్మోరా తలుచుకుంటే చేయలేనిదంటూ ఏదీ లేదండి. ఈ కాష్మోరా అనే క్షుద్ర శక్తి సాధకుడు అత్యంత కఠోరంగా నియమాలు పాటించాల్సి ఉంటుంది. 41 రోజులు వీళ్ళు అస్ఖలితంగా కూడా ఉండాల్సి వస్తుంది. ఇంకా ఈ కాష్మోరా గురించి మరింత ఇన్ఫర్మేషన్ మళ్ళీ వీడియోలో చెప్తానండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.